మీద నర్పించెద శ్రీ గజానన ఏకదంత ఏమనంద వేగమే రావయ్యా, వేగమే రావయ్యా. నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగ
గుణాధీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
నీ మూర్తికే మా మొదటి ప్రణామ. గిరిలోని మల్లె పూలు మాలేయగా పాడుచు నీ నామమునే వేడలి రావయ్యా శంగిరిధారి.
నాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. నీవు కొలువుని నిరతము ఆ నీవు కొలువు ఆనందధామం. విమూర్తికే మా మొదటి ప్రణామం. వినా
కొలిచెదమయ్యా, సర్వ విఘ్నాలను తొలగించే దైవము నీవే. అందరిలో ఆది పూజ నీకే ఇవ్వగరాటి గణపతి దేవా, చల్లని దీవెనలు మాకివ్వగరాలకు అధిపతివి నీవేనయ్యా. మంచి సుగుణ
మోసము చేయకుమా మా వినాయక వేగమే రావయ్యా.
బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
వందనమయ్యా, చల్లని దీవెనలు కాచేటి గణపతి దీవెనలు మాకివ్వగరావేన. మంగళం సిద్ధిపుర మంగళం, గిరిసుత ప్రియతనయుడికి దివ్య మంగళం, ప్రసిద్ధ మంగళం. మా ముత్య దీవెనలు మాకివ్వగరావేనయ్యా, చల్లని దీవెనలు అయ్యా.
నాయకమే రావయ్యా అయ్యా నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా నిలిచెను లేవయ్యా. కుడుములు ఉండ్రాలతో విడిచి.
తీసేసిందే అమ్మ బాగుంది, పెరుగు వస్తుంది.
అథ కర్పూరం కర్పూరగౌరం కరుణం సంసారసారం భుజగేంద్రహారం సదా భవం భవానీ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా త్వమేవ సర్వం మమ దేవ దేవనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి వల్లభం జానకీనాయకం రామచంద్రం భజే.
అవా లోపల గిట్రా గిట్రా.
హరే రామ్ హరే రామ్.
జై వాసవి, జై జై వాసవి. Nizamabad జిల్లా భీమగల్ మండలంలోని ఆర్యవైశ్య సంఘ సభ్యులందరం కలిసి వాసవి మాత గుడిని అద్భుతంగా నిర్మించుకోవడం జరిగింది. ఆ నిర్మించుకోవడంతో పాటు ప్రతి సంవత్సరం చాలా రకాలైనటువంటి ఉత్సవాలు ఇందులో ఘనంగా జరుపుకుంటాం. అందులో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఈరోజు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ తొమ్మిదవ రోజు అయినటువంటి ఈరోజు నూట ఎనిమిది నైవేద్యాలతోని గణపతి మహారాజుకి మేము ఇలా భోగం సమర్పించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల్లో కూడా ఘనంగా తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. అలాగే అమ్మవారి జయంతి, అమ్మవారి ఆత్మార్పణ దినము, అలాగే అమ్మవారి వార్షికోత్సవము, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఉత్సవాలని మేము చాలా ఉత్సాహంగా ఆనందంగా మా కుటుంబ సభ్యులందరం కలిసి ఒకే చోట ఒకే వేదికపై ఇంత అద్భుతంగా జరుపుకోవడం అనేది ఏదైతే ఉందో ఇది నిజంగా మా జన్మ ధన్యమైనట్టు. అందుకే మేము అంటూ ఉంటాం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందుకే ఆ తల్లి యొక్క దయ మా అందరి మీద ఉన్నది. అంతేకాదు మేము అన్- ఏమనుకుంటామంటే ఈ విశ్వం లోపల ఉన్న ప్రతి మనిషి కూడా ఆ అమ్మ దయతోని ఆనందాలతో తులతూగాలని, వైభవంతో జీవించాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకునేటువంటి ముందు వరుసలో ఉండేటువంటి వాళ్ళమే ఆర్యులం. అలాంటి ఆర్యవంశంలో పుట్టినటువంటి వైశ్యులమే ఆర్యవైశ్యులం. అలాంటి ఆ మహాతల్లి కన్యకా పరమేశ్వరి మాత యొక్క దివ్యమైన ఆశీస్సులు మాకే కాదు, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి, ప్రతి ఒక్క వ్యక్తికి అందాలని మనస వాచ కర్మన మేము పూర్తిగా వేడుకుంటున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
ఆర్యవైశ్య సంఘం వాసవి మాత శ్రీ కన్యకా పరమేశ్వరి వాసవి మాత టెంపుల్లో మేము గణేష్ ఉత్సవాలు జరుపుతాము. ప్రతి సంవత్సరము గణేష్ ఉత్సవాలు సంతోషంగా జరుపుకుంటాము జరుపుకుంటాము.
జరుపుకుంటాము. ఇప్పుడు ఈరోజు ఈ మంగళవారం రోజు అన్నదానం చేస్తూ, మహా అన్నదానం చేస్తూ అందుకు అందరూ ఆహ్వానితులే. అదే రోజు నిమజ్జనం కూడా జరుపుకుంటాము. ఈ ఈ వినాయకుడు అందరికీ విఘ్నాలు తొలగించి మంచి ఆయు ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటున్నాను. ప్రపంచం అంతా కూడా అందరూ కూడా అందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. గణపతి ఉత్సవాల మెయిన్ కాన్సెప్ట్ యూనిటీ కొరకు. అందుకే మేము ఆర్యవైశ్యులందరము ఒక యూనిటీ ఉండాలని ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాము.
జై వాసవి. మా భీమగల్ పట్టణంలో జై వాసవి. మా భీమగల్లో గత కొన్ని సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు చాలా ఉత్సవంగా జరుపుకుంటాము. అందులో శుక్రవారం కుంకుమ పూజలు అత్యంత వైభవంగా జరుపుకుంటాము. నూట ఎనిమిది ప్రసాదాల కార్యక్రమము ఇప్పుడే ఎలా ఉందో అంతకన్నా ఎక్కువ ఘనంగా ప్రతి సంవత్సరం జరుపుతూనే ఉంటాము. ఇది ఇంకా ఇంకా విజయవంతం కావాలని అనుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.
అవి భీమ్గల్ మండలంలో భీమ్గల్ ప్రదేశంలో మేము నవరాత్రోత్సవాలు గణపతి గుడి, అమ్మవారి గుడిలో గణపతిని పెట్టుకొని పూజ చేస్తున్నాము. అందులో భాగంగా తొమ్మిదవ రోజు అంటే ఆదివారము నూట ఎనిమిది ప్రసాదాలతో గణపతికి అంగరంగ వైభవంగా అన్ని ప్రసాదాలు పెట్టి ఆర్యవైశ్యులందరము కూడా చాలా ఉత్సాహంగా చేసుకుంటున్నాము. అలాగే ఈ నవరాత్రి ఉత్సవాల్లో మనమందరము ఆరో ఆయురారోగ్యాలతో ఎటువంటి చెడు అనారోగ్యాలు లేకుండా భీమ్గల్ మండలం, అదే కాకుండా నిజామాబాద్ డిస్టిక్ మొత్తం, అదే కాకుండా అన్ని ప్రాంతాల్లో వాళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఉండాలని ఆ గణపతి దేవుణ్ణి మనమందరం వేడుకుందాము. అదేవిధంగా పదకొండో రోజు అదేవిధంగా మనము ఈ గణపతి నవరాత్రోత్సవ సందర్భంగా ఈ గణపయ్యని మనందరి విఘ్నాలు తొలగించి మనందరికీ సుఖ సంతోషాలు ఉండి ఇంకా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని అందరికీ వేడుకుంటున్నాను. గణపయ్యకు వేడుకుంటున్నాను అందరి తరపున. జై వాసవి.
జై వాసవి. భీమ్గల్ గ్రామంలో గణేష్ ఉత్సవాలు ఈ తొమ్మిదో రోజు నూట ఎనిమిది అలంక అలంకరణ చేసి నూట నైవేద్యాలతో అలంకరణ చేసి చేసుకున్నారు. పదకొండు నాడు మంగళవారం మంగళవారం నాడు నిమజ్జనం ఉంటుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో రావాలని, అన్నదానం ఉంటుంది అన్నాడు. భక్తులు కాబట్టి మొత్తం వచ్చి చేయాలని కోరుతున్నాను.
జై వాసవి. ఓం గణేశాయ నమః.
భీమ్గల్ పట్టణం ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య సంఘం నందు గణపతి నవరాత్రులు చాలా వైభవంగా జరుపుకుంటాం మేము ప్రతి సంవత్సరం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం నైవేద్యాలు, హారతులు, పూజలు, తర్వాత గణపతి అలంకరణ, ఈ విధంగా ప్రతిరోజు ఉత్సవాలు జరుపుకుంటాము. అందులో భాగంగా ఈరోజు నూట ఎనిమిది నైవేద్యాలతో స్వామివారికి సమర్పించుకున్నాము. కాబట్టి అందరము ఆర్యవైశ్య సభ్యులం అందరం కలిసి చాలా సంతోషంగా ఉత్సాహంగా ఈ వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ప్రతి ఈ ఈ నవరాత్రులలో శుక్రవారం కుంకుమ పూజ, అమ్మవారి అలంకరణలో భాగంగా అభిషేకము, అన్నపూజ ఇవన్నీ జరుపుకుంటాము.
భీమ్గల్ మండలంలో ఆర్యవైశ్య సంఘంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు తొమ్మిదవ రోజు భాగంగా నూట ఎనిమిది ప్రసాదాలు అమ్మవారికి అయ్యగారికి సమర్పించినాం. ఈ కలియుగంలో కరోనా లాంటి ఎలాంటి విపత్తులు రాకుండా అందరికీ ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ విఘ్నేశ్వరికి కోరుకుంటూ మేము ఈరోజు భీమ్గల్ పట్టణంలో తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
లోకల్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారము. మేము ఇక్కడ భీమ్గల్ అనే ప మండలం లోపట ఆర్యవైశ్యుల దేవత అయినటువంటి వాసవి మాత ఆలయంలో మేమందరం కూడా గణపతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుపుకున్నాము. అయితే ఈ రోజు తొమ్మిదో రోజు కాబట్టి ఈ రోజు మహిళలందరూ కూడా నూట ఎనిమిది నైవేద్యాలను గణపతికి ప్రసాదించడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఘనంగా ఉత్సవాలను జరుపుకుంటారు. అందుకని మనం భగవంతుడిని ఒకటే వేడుకుందాం, అందరికీ కూడా విఘ్నాలను తొలగించి అందరి కుటుంబ సభ్యుల లోపట ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని సంపాదించాలని ఇవ్వాలని భగవంతుణ్ణి కోరుకుంటూ నమస్కారం. గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, వర్ష.
మన నిజామాబాద్ డిస్టిక్లో భీమ్గల్ వాసవిమాత టెంపుల్ ఇది కట్టుకొని గత ఏడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పదిహేడులో శంకుస్థాపన అయి రెండు వేల ఇరవైలో ఫస్ట్ వార్షికోత్సవం చేసుకున్నప్పటి నుంచి ఆర్యవైశ్యులు ఆనందంగా ఉన్నారు. ఈ గుడి పునర్నిర్మాణం స్టార్ట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మొన్నే వార్షికోత్సవం చేసుకున్నాం. అమ్మవారు వాసవిమాత శ్రీచక్రం కాశీలో ఉన్నదంటే ఇక్కడనే ఉంది శ్రీచక్రం. బాగా శ్రేష్టమైన వాసవిమాత అమ్మవారు అనుకున్న కోరికలు మా కుటుంబ సభ్యులాగా అందరికీ ఎనభై కుటుంబాలు ఉంటాయి. అందరికీ ఎల్లవేళ ఏది మొక్కుకుంటే ఆ కోరికలు తీర్చే తల్లి వాసవిమాత. ఎనభై కుటుంబాలు ఉంటాయి మరి భీమవరంలో. ఇలాంటి ఆ, టెంపుల్ డిస్టిక్లో మూడోది ఇది వాసవిమాత టెంపుల్. అంటే ఉన్నాయి కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ కృష్ణశిల మాది అమ్మవారి విగ్రహం కృష్ణశిల. శ్రీచక్రం శ్రీచక్రం కాశీలో ఉందంటే ఇక్కడ ఉంది. మళ్ళీ పెనుగొండలో ఉంది శ్రీచక్రం. అది చాలా శ్రేష్టమైనది. ఎన్ని మొక్కుకుంటే అన్ని కోరికలు తీర్చే తల్లి సర్వంతర్యామి. జై వాసవి.